హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైంగా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క కొటేషన్ అనేది మీకు వస్తుంది. ఈరోజు కొటేషన్ వచ్చేసి నీ కోసం వస్తా. ఓయ్ బంగారం, నీ కోసం ఎంత దూరమైనా వస్తా బంగారం. నువ్వు ఏడు సముద్రాల అవతల ఉన్నా నీ కోసం ఏడు సముద్రాలు దాటి వస్తా బంగారం. ఎన్ని మైళ్ళ దూరంలో ఉన్నా నీ కోసం వస్తా బంగారం. నువ్వు అంత పిచ్చి నాకు బంగారం. నువ్వు నా పక్కనే ఉంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను బంగారం. నిన్ను విడిచి ఏడు నిమిషాలు, ఏడు సెకండ్లు, ఏడు గంటలు కూడా ఉండలేను బంగారం. ఎందుకో తెలుసా? మనది ఎన్నో జన్మల ప్రేమ బంగారం. నా కొటేషన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్.